ధనస్సు వారి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీ యొక్క రాశి నాథుడు ఎవరైతే ఉన్నారో సప్తమం వైపు ప్రయాణం జరుగుతుంది అదేవిధంగా లగ్నంలోకి ఏడో తేదీ నుంచి కుజుడు వస్తున్నాడు పన్నెండులో రవి శుక్రుడు ఉన్నారు ఆయన రవి పదిహేనో తేదీకి వస్తాడు మారతాడు శుక్రుడు పన్నెండులో ఉండడం మంచిదే ఏకాదశ బుధుడు మూడులో రాహు నాలుగోలో శని భాగ్యస్థానంలో కేతు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీ ధనస్సు వారికి ఎలా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ముఖ్యంగా ఇక్కడ లగ్నంలోకి ఏడో తేదీ నుంచి కుజుడు ఎప్పుడైతే వస్తున్నాడో ఇది కొంచెం అగ్రెసివ్ నేచర్ని ఎనర్జీని ఏదైనా సాధించేయగలనేటువంటి ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది కాకపోతే బీపీ లెవెల్స్ ఉండే ఎక్కువగా ఉండేటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండే బీపీ ఉన్న వాళ్ళకి ఏం కాదు చక్కగా పెరుగుతుంది కానీ హై ఉన్న వాళ్ళు మాత్రం కాస్త జాగ్రత్త వహించాలి ఫైనాన్షియల్గా చూసుకుంటే అప్పులు లభిస్తాయి చెప్పాలంటే ఇక్కడ కాకపోతే అప్పు చేసి ఇన్వెస్ట్మెంట్స్ చేయడం లాంటి కొన్ని తప్పులు చేస్తారు అవి చేయకండి ధైర్య సాహసాలు చక్కగా పెరుగుతాయి ధైర్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా బాగుంటుంది కాకపోతే మీకు అర్ధాష్టమి శని నడుస్తుంది కాబట్టి అది కూడా లగ్నంలో కుజుడు వచ్చి భావంలో ఉండే శని మీద దృష్టి పెట్టాడు కావున మీరు ఏం చేయండి అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే అంటే ప్రాపర్టీ తీసుకోవడము ఎడ్యుకేషను ఏదైనా గృహం నిర్మాణం చేసే విషయాల్లో చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి అలాగే క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి సెకండ్ వీక్ నుంచి కొత్త అవకాశాలు వస్తాయి చెప్పాలంటే ధనస్సు వారికి అదేవిధంగా ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో ఉన్న ప్రదేశం కాకుండా వేరే ఇతర ప్రదేశాలు వెళ్ళి అక్కడ వ్యాపారం చేయడం ఉద్యోగం చేయడం అనేటువంటివి జరగనున్నాయి ఈ నెలలో ప్రధానంగా మీకు ఇక వివాహ జీవితంలో గతంలో జరిగినటువంటి కొన్ని కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ మిస్కమ్యూనికేషన్స్ ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా తొలగిపోతాయి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన ప్రధానంగా ఇక్కడ కేతువు ఎప్పుడైతే తొమ్మిదో స్థానంలో ఉన్నాడో సూర్య ఆలయము కాణిపాకం లేదా గణపతి ఆలయాలు గణపతి క్షేత్రాలకు దర్శించుకోండి మీరు ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయండి ఎంత లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేస్తే అన్ని విధాలుగా మీకు బాగుంటుంది మరియు దీంతోపాటు గోవులకి క్యారెట్స్ అంటారు క్యారెట్స్ బెల్లము ఆ బెల్లం కూడా మూడు ఉండలుగా చేసి తినిపించండి మరొక విషయం ఏంటంటే కాస్త ఈ వివాహ సంబంధించిన విషయంలో సంబంధాలు వస్తాయి అటు నుంచి ప్రజలు కూడా అలాగే ఉంటుంది దీని నుంచి తప్పించుకోవడానికి అంటే దీని నుంచి సరైన సంబంధం మీకు కుదరడానికి ఓం కామేశమాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమ అని చేసుకోవడానికి అన్ని విధాలు బాగుంటుంది మా రాశి వారికి ఎన్ని చెప్తున్నా అంటే ప్రతి నెల అది బాగుంటుంది బాగుంటుంది అని చెప్తున్నా నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి సక్సెస్ అవుతున్నా ఒక టెన్ పర్సెంట్ పీపుల్కి మాత్రం పాపం ఏమిటోనండి ఏమీ మారట్లేదని కింద మెసేజ్లు పెడుతుంటారు బాత్తో అని అయితే నేను చెప్పేది ఒకటే కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మీరు కొంత అంటే ఒక దీక్షలా తీసుకొని కనుక మీరు ఏదైనా చేయగలిగితే ఖచ్చితంగా మార్పు వస్తుంది అందులో మనకి డిసెంబర్ ముప్పైవ తేదీ వైకుంఠ ఏకాదశి ఉంది దానికి ముందుగా అంటే ఒక ముప్పై రోజుల ముందు నుంచి ఒక నెల రోజులు పాటు ఒకటో తేదీ నుంచే లేదా ఒకటో తేదీ నుంచి కుదరలేదు మీకు ఇంకేదో ఒక కారణాలు ఆటంకాలు ఉన్నాయి కనీసం ఇరవై ఒక్క రోజుల ముందు నుంచి కానీ పదకొండు రోజుల ముందు నుంచి కానీ గుర్తుపెట్టుకోండి రోజు ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాలు విష్ణు సహస్రనామాలు గుర్తుపెట్టుకోండి లలిత విష్ణు ఈ రెండు సహస్రనామాలు ఉదయము సాయంత్రం చేయండి అన్నమాట విని దీపారాధన చేసి చేసి మీరు కనుక స్వామివారికి అమ్మవారికి మీ ఇంట్లో మీకు తోచి అంటే మీకు స్తోమత ఉందంటే చక్కగా పాయసం నైవేద్యంగా పెట్టండి నా మాట పాయసం నైవేద్యంగా పెట్టి మీరు ఆ యొక్క పాయసాన్ని ఇంట్లో వాళ్ళందరూ తీసుకోండి ఉదయం సాయంత్రం రెండుసార్లు పెట్టాలి ఆ పాయసం అంటే ఒకసారి పాయసం పెట్టి ఇంకోసారి ఏదైనా చక్కెర చక్కెరలాంటిది పెట్టవచ్చు దీనివల్ల ఏమవుతుంది అంటే పాయసాన్న ప్రియ అనేటువంటి నామం అమ్మవారి నామాల్లో లలితహాస్త్ర నామాల్లో పాయసాన్నం అంటే అమ్మవారికి ఇష్టమా అలా అని కాదు మనలో స్వచ్ఛత తీపితనము ఆ యొక్క లక్షణాలు మనకు ఉండాలి అనేటువంటి దాని యొక్క భావం ఆ రకంగా మరీ ఎక్కువగా కొంతమందికి చూడండి అర్ధాష్టమి శని అష్టమి శని ఏళ్ళ శని నడుస్తూ ఉంటాయి కొంతమందికి అలాంటి వాళ్ళు గూడాన్నాన్ని కూడా నైవేద్యంగా పెట్టినట్లయితే అంటే బెల్లముతో బెల్లం కలిపినటువంటి అన్నము గనక నైవేద్యం పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ శని ప్రభావం పడుతున్నారు అన్ని స విషయాలు లేట్ అవుతున్నాయి వాటికి బాగుంటుంది మరి దీంతో పాటు ఎవరికైనా ఫలానా సంబంధించిన దాని మీదే మాకు ఇబ్బంది ఉందండి ఈ నెల రోజుల పాటు ఎందుకంటే మార్గశిర మాసం మార్గశిర లక్ష్మివారాలు కూడా చేస్తారు అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఏం చేయాలి అంటే ఆదివారాలు ప్రత్యేకంగా మీకు ఏమైనా ప్రమోషన్స్ రావట్లేదు అపకీర్తి వస్తుంది చాలా డీఫేమ్ అవుతున్నాం అనుకునేటువంటి వారు గోధుమలు దానంగా ఇవ్వండి ఆదివారాలు మరియు మానసికమైనటువంటి రుగ్మతలు మానసికమైనటువంటి స్ట్రెస్ ఎక్కువగా ఉంది అనుకునేటువంటి వారు సోమవారాలు మీరు ఏం చేస్తారంటే బియ్యము దానంగా ఇవ్వండి కేజింబాబు బియ్యము వైట్ కలర్ వస్త్రము అలాగే గోవులకి ముల్లంగి తినిపించడం చేయండి ఖచ్చితంగా మీరు ఏదైతే మానసిక స్ట్రెస్ ఉందో అది ఖచ్చితంగా పోతుంది అలా కాదండి మాకంతా అన్నదమ్ములతో గొడవలు ఉన్నాయి అన్నప్పుడు కందులు ఎరుపు రంగు వస్త్రం మంగళవారాలు ఇస్తూ ఏది ఈ ప్రక్రియ చేస్తూ గోవులకి క్యారెట్స్ తినిపించండి గోశాలకు వెళ్ళి అది కూడా దేశీవాళి గోవులకి అంటే దేశీవాళి గోవులకి పెడితేనే మనకు ఫలితం వస్తుందా అంటే అందులో సమస్త దేవతలు ఉంటారు అంట ఇదేంటంటే ఆవు కేవలం వీళ్ళు మిల్క్ కోసం మిల్క్ ప్రొడ్యూస్ ఎక్కువ కోసం చేశారు దీనివల్ల ఏంటంటే ఒక ప్రాణికి మీరు తినిపించిన ఫలితం వస్తుంది ఒక మనకి రకరకాల ప్రాణాలకి మనం రకరకాలుగా ఫుడ్ ఇస్తూ ఉంటాం కానీ దోషం పోవడానికి మాత్రం దేశీవాళి గోవు పెట్టండి అదేవిధంగా మరి బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కోసం పెసలు దానము గ్రీన్ కలర్ వస్త్రంతో ఏదైనా సరే కేజీంబావు ఇవ్వాలి అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు శనగలు గోధుమలు కలిపి దానంగా ఇవ్వండి గురువారు అన్నాడు మరి వివాహం కోసం ఇబ్బంది పడుతున్నామండి చాలా కాలం అయిపోయిందని అనుకునేటువంటి వారు చక్కగా మీరు బొబ్బర్లు దానంగా ఇస్తూ ఉలవలు బొబ్బర్లు కలిపి దానంగా ఇవ్వండి మరియు ఓం శివకామేశ్వర అంకస్తా శివాస్వాధీన వల్లబాయనమ ఇదేనికంటే వివాహం అయిపోయి కలిసి ఉండట్లేదు ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారి మధ్య సఖ్యత పెరుగుతుంది అసలు వివాహమే అవ్వట్లేదు వివాహం కోసం అని అనుకుంటే ఓం కామేశ మాంగళ్య సూత్రశోభిత కందరాయ ఈ నమాన్ని మంత్రం చేసుకోండి ఇక అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి జాబ్ కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది అలా జాబ్ కోసం ఇబ్బంది పడేటువంటి వారు బెల్లముతో కూడి బెల్లము నైవేద్యంగా పెట్టడము బెల్లము దానంగా ఇవ్వడము గోవులకు బెల్లం తినిపించడము నువ్వులు దానంగా ఇవ్వడం చేయండి ఇక మరీ అంటే కొంతమంది చూడండి భ్రమల్లో బ్రతుకుతూ ఉంటారు ఏదో వస్తుందని ఆశతో బ్రతుకుతూ ఉంటారు ఏదో రావాలనే ప్రయత్నం చేస్తుంటారు అలాంటప్పుడు మినుములు దానంగా ఇవ్వండి ప్రతీదీ కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయి ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి ఆటంకాలు ఏర్పడుతున్నాయి అనుకునేటువంటి వారు నిత్యము గణపతి ఆరాధన చేస్తూ గోవులకి గ్రాసము తినిపించడము ఉలవలు దానంగా ఇవ్వడము కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయండి ఇవన్నీ ఏంటంటే మీ జాతకం తెలిసినా తెలియకపోయినా మీకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి చక్కటి రెమెడీ పనిచేస్తుంది ఇలా చేయండి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీరు పొందండి శ్రీమా ప్రేన